Madam నమస్తే. మేడం ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను సార్.
ఈ పాదయాత్ర ద్వారా నియోజకవర్గ ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది నియోజకవర్గంలో ప్రజల దగ్గర నుంచి?
చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది సార్. అంటే అసలు రాజుగారికి ఆలోచన ఎలా వచ్చింది, ఎవరు ఎప్పుడూ చేయలేము, ఒక ఆయన ఒక సాహసమే చేస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో అయితే అందరూ ఉన్నారు సార్. చాలా బాగా రెస్పాండ్ అయ్యి నిజంగా అందరూ కూడా మీరు స్టార్ట్ చేసిన ఆ మూడు రోజులు అయితే మన నియోజకవర్గం దాటే వరకు వేలాది సంఖ్యలో వచ్చి అందరూ కూడా చాలా చక్కగా మనందరికీ సంఘీభావం అయితే తెలిపారు సార్.
తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలన్న ఉద్దేశంతో అని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును సార్.
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఎందుకు ఓటేయాలి?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి అయితే సాయం అందారు సార్. అవసరానికి ఇంట్లో వాళ్ళు సాయం చేస్తారో లేదో తెలియదు కానీ మహిళలకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, చదువు విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, మనకి పూర్తి స్థాయిలో అయితే సహకారం అందింది. అది కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా సంక్షేమ పథకాలు హండ్రెడ్ పర్సెంట్ అందినాయి సార్. దానివల్ల ప్రజలైతే చాలా హ్యాపీగా ఉన్నారు సార్. మేము గడప గడపకి అంటే ఊళ్ళో తిరుగుతూ ఉంటే ప్రతి ఇంటికి లక్షల్లో అందినవి ఉన్నాయి. అందుకని అందరూ చాలా సంతోషంగా అయితే ఉన్నారని నమ్ముతున్నాం సార్ మేము.
ఆ ఒక్క కారణంతోనే వేయాలంటారా మళ్ళీ ఓటు ఆయనకి?
అంటే ఇంకేం కావాలి సార్, పాలన అంటే ప్రజలందరూ సంతోషంగా ఉండాలి ఖచ్చితంగా. మరి నాయకుడు ఒక మనసుతో ఆలోచిస్తే కానీ కొన్ని పనులు చేయలేరు. ఇంతకు ముందు నాయకుల్ని చూసాం మనం, ఎన్నో కబుర్లు చెప్పారు, అధికారంలోకి రావటం కోసం ఎన్నో ప్రామిసులు అదే వాగ్దానాలు చేశారు, కానీ ఏది నిరూపించేది మనకి చేయలేకపోయారు. అదే మనకి రుణమాఫీ చేస్తానని చేయలేకపోయారు, రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి రుణమాఫీ చేస్తా అన్నారు, చేయలేదు. మరి అలాగే ఉద్యోగం బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, అది కూడా చేయలేకపోయారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదైతే ఆ నవరత్నాలు అని చెప్పారో, మనకి మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేశారో అందులో ఉన్నవి హండ్రెడ్ పర్సెంట్గా ఆయన ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చారు. ఏ సమయంలో కూడా, కరోనా సమయంలో కూడా ఏ ఒక్క పథకం ఆగలేదు. ఆయన ఇస్తా అన్న టైంకి ఇస్తా అంటే ఆయన చెప్తే చేస్తాడు అనే నమ్మకం అయితే జనంలో ఖచ్చితంగా ఉంది సార్.
మీరు ఎందుకన్నారు నాయకుడికి మనసు ఉండాలని?
అవును సార్,
ఆ మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంటారు అయితే?
ఉంది సార్, ఉంది కాబట్టే పేదవాళ్ళు సంతోషంగా ఉండాలి, ప్రతి ఇంట్లో కూడా ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదు, చదువులు పిల్లల చదువులు కానివ్వండి, అంటే పేదలకు కూడా మంచి కార్పొరేట్ లెవెల్ ఎడ్యుకేషన్ అందాలి, కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలి అని ఆలోచించే ఇవన్నీ పెట్టారని నమ్ముతున్నాం సార్.
ఫ్యామిలీ డాక్టర్ అట్లాగే కొన్ని కార్యక్రమాలు ఇంటింటికి సంబంధించి అంటే డిజిటల్ రిపోర్ట్స్ తయారు చేయడం అనేది వైద్యం అందుట్లో రిమోట్ ఏరియాస్లో చాలా ఉపయోగకరంగా ఉందంటున్నారు.
అవును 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 సార్, అవును సార్,
మీరు కూడా పర్యవేక్షించుంటారు కదా, ఎట్లా ఉంది రెస్పాన్స్?
అవును సార్. మొన్న ఆరోగ్య సురక్ష అయిందంటే సార్ నిజంగా ఎంత బాగా అయిందంటే ప్రతి గ్రామంలో ఎయిటీ నైంటీ పర్సెంట్ దానికి వచ్చి చూపించుకోవడం, టెస్టులు చేయించుకోవడం. అవి చేయించుకున్నప్పుడు చాలా మందికి బీపీ ఉందని కానీ షుగర్ ఉందని కానీ ముందు తెలియదు సార్. అది చేయించుకున్న తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
దాని తర్వాత
అంటే ముందు మందులు ఉన్నోళ్ళని తెలిసిన వాళ్ళు ఏంటంటే ప్రతి నెల మన వ్యాన్ వెళ్తుంది వన్ నాట్ ఫోర్లో మందులు మెడి మెడిసిన్ తీసుకుంటున్నారు, వాడుతున్నారు. కానీ కొంతమందికి అసలు ఆయనకి షుగర్ ఉందని కానీ బీపీ ఉందని కానీ తెలియదు, నాకు లేదనేవారు. వాళ్ళు టెస్టులు చేసిన తర్వాత ఉంది అని చెప్పి మళ్ళీ ఇంకా కొన్ని టెస్టులు చేయించడం, కొంతమందికి సర్జరీల వరకు వెళ్ళడం చాలా తెలిసినాయి సార్. ఆ ఆరోగ్య సురక్ష అయితే నిజంగా చాలా మంచి ప్రోగ్రామ్ అది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అంతా కూడా ఫ్రీగా ఒక మనిషి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి, చూపించుకోవాలంటే మినిమం ఒక టూ థౌజండ్ ఖర్చు అవుతుంది.
అవును, మినిమం అవుతుంది కుటుంబానికి.
వెళ్ళడం అవుతుంది సార్.
అవును,
ఒక రోజు అంతా కూడా మనం మానుకొని పని మానుకొని వెళ్ళి వేరే టౌన్ వెళ్ళో లేకపోతే ఆ డాక్టర్ని కన్సల్ట్ చేసో టెస్టులు చేసుకొని ఆ రిపోర్ట్లు వచ్చే వరకు వెయిట్ చేసి అంతా చేయడానికి ఖర్చు అవుతుంది. అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన బాధ్యతగా వీళ్ళందరికీ చూపించడం అందరూ చాలా సంతోషంగా అయితే ఫీల్ అయ్యారు సార్.
గ్రామాల్లో ప్రధానంగా మహిళలకు సంబంధించి, అలాగే మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ నుంచి అది కూడా వస్తుంది.
అవును అవును
మహిళా సాధికారతకు సంబంధించి ఎట్లా ఉంది, మహిళల మనసు ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారా వాళ్ళ మనసులో?
తప్పకుండా సార్, గెలిచారు సార్. ఎందుకంటే మహిళలందరూ ఏం ఆలోచిస్తారంటే అన్న మాట మీద నిలబడుతున్నాడు, ఒక అన్నదమ్ముడుగా ఆదుకుంటున్నాడు, ఒక మేనమావగా ఆదుకుంటున్నాడు. అన్నదమ్ములు కూడా పండక్కి పిలిచి ఏదో చీర పెడతారు, అంతకంటే ఇంకేం చూడరు కదా. ఇక్కడ ఏ స్టేజ్లో ఏది అవసరం అని ఒక మనసుతో ఆలోచించి చేయగలిగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అందరూ నమ్ముతున్నారు సార్. ఎందుకంటే మహిళలందరికీ రుణమాఫీ చేస్తా అన్నారు, నాలుగు దఫాల్లో ఖచ్చితంగా అన్న మాట ప్రకారం చేశారు. మరి అలాగే నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా చేయూత ఇస్తూ ఉన్నారు. మహిళలందరికీ కూడా ఏనా స్వయం ఉపాధి కోసం చేదోడిస్తూ ఉన్నారు. దేనికైనా అండగా నేనున్నాను అనే ఒక భరోసా అయితే ఆయన ఖచ్చితంగా మహిళలకి ఇస్తూ ఉన్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా నమ్మకంతో ఉన్నారు సార్, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు అని నమ్మకంతో ఉన్నారు.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పథకాలు ప్రవేశపెట్టడానికి ఆయన మినీ మేనిఫెస్టో ప్రకటించారు, ఉచిత పథకాలకు సంబంధించి.
అవును సార్.
ఆ ప్రభుత్వం కావచ్చు, ఒకవేళ ఆ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన కార్యక్రమాల మీద మీ ఒపీనియన్ ఏంటి? మళ్ళీ ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ రెండు కలిసి పొత్తుతో వస్తున్నారు, ఈ విషయంలో ప్రజలు ఏ విధంగా వ్యవహరించారు?
సార్, ప్రజలకి అన్నీ తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈరోజు రేపు ఏమైనా మాట్లాడినా ఆయన చేస్తారని నమ్మకం అయితే జనాలకి లేదు. ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి నమ్మున్నారు, ఓట్లు వేసారు, అధికారం ఇచ్చారు, అధికారం ఉపయోగించుకున్నారు. కానీ ఆయన అన్న మాట ప్రకారం రుణమాఫీ అయితే చేయలేదు. అలాగే జాబులు అన్నారు, రాలేదు. సో చూశారు అతను ఎలాంటి అతను, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి అతను అని పర్టికులర్ అది ప్రత్యక్షంగా చూశారు. ఇందులో అబద్ధాలు ఏం లేవు, అంతా వాళ్ళు కళ్ళతో చూస్తూ ఉన్నారు కదా. మరి జనసేన అంటారా, ఆయన ఏం మాట్లాడతారో ఎవరికి, మనిషి సినిమా యాక్టర్ కాబట్టి చూడడానికి వస్తారేమో తప్ప ఎవరికైతే నమ్మకం లేదు. నిజంగా అలా అయితే లాస్ట్ టైం ఆయన రెండు చోట్ల గెలవాలి.
ఆయనకున్న ఫాలోయింగ్ ఉంది అనుకుంటే రెండు సార్లు ఆయన కూడా గెలాలి. కానీ ఆయన గెలలేదంటే అప్పటికే జనాలు ఏదో వాళ్ళని చూస్తున్నారు తప్ప ఆయనైతే పొలిటీషియన్గా ఎవరు భావించరు సార్. ఎందుకంటే నేను ఇది చేయగలను, ఇది చేస్తానని చెప్పట్లే ఆయన కూడా. ఎంతసేపు మనందరం కలిసిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి, ఆ ఒక్క మాటే మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనందరం కలిస్తేనే కానీ దించలేము అని భయం వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారిని దించలేము అని భయంతో వాళ్ళందరూ కలిసి వస్తున్నారు అంతే తప్ప వాళ్ళకి ప్రత్యేకంగా మేము ఇది చేస్తాం, లేకపోతే మహిళలకి ఇది చేస్తాం, పిల్లలకి ఇది చేస్తాం అని చెప్పలేకపోతున్నారు కదా సార్.
కానీ చాలా ఉచిత పథకాలు ఇస్తున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారేమో ఉచిత పథకాలు అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, మేము ఇస్తామని చెప్పి మహిళలకు సంబంధించి మేనిఫెస్టోలో.
అవును సార్.
దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారేమో పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటున్నారు.
అవును అవును.
నిజంగా మీ పార్టీ వాళ్ళు మీరంత పేదలా?
<chuckles> పేదలకైతే ఖచ్చితంగా బెనిఫిట్ పొందారు సార్. బెనిఫిషియరీస్ అందరూ అంటే అర్హత ఉన్న ప్రతి పేదవాడికి పథకాలు అయితే అందాయి కాబట్టి, ఇంతకు ముందు ప్రభుత్వంలో అలా లేదు. జన్మభూమి కమిటీలతో ఏదో ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వరకు ఆ పథకాలు వెళ్ళాయి తప్ప అందరికీ సమానంగా అయితే అందలేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాలనలో ప్రతి ఒక్కరికి, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అయితే అందుతున్నాయి కాబట్టి అందరూ అందరికీ అది తెలుస్తుంది కదా సార్. తప్పకుండా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తారు అందరూ, మళ్ళీ గెలిపిస్తారు సార్. <chuckles>
రాజుగారిది ఒక రకమైన ధైర్యం అనుకుంటే ఏదైనా అంటే చేసేస్తా అంటారు.
అవును సార్.
మీరు దానికి రెండింతలుగా అప్పుడు ఎందుకు చేయడం ఇప్పుడే చేయడం అనేది అంటే ఎందుకు రాజకీయాలన్నా అంత మక్కువ మీకు?
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారు అన్నా రాజకీయాలన్నా ప్రజాసేవ అన్నా ఎందుకు అంత మక్కువ?
ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు దానికి ఏది మంచిదని ఆలోచిస్తే, ఆయన నాకు ఇంటికి రాగానే ఇలా సుబ్బారెడ్డి గారి ఆఫీస్లో అనుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నడుస్తాను అని. నడుస్తానంటే అది నాకేదో దేవుడికి లంచం, మనకేంటంటే అలా అనిపించింది నాకు.
అవును.
దేవుడికి లంచం ఇవ్వడం ఏంటో, గెలవాలని ముందే నడిస్తే బాగుంటుంది కదా అని అంటే ఇది బాగానే ఉంది అలాగే చేద్దామని చెప్పి ఆయన స్టార్ట్ అవడం అయితే జరిగింది. పెద్దలందరికీ చెప్పాము, సుబ్బారెడ్డి గారికి, సాయిరెడ్డి గారికి అందరికీ చెప్పి మరి మొదలు పెట్టడం అయితే జరిగింది సార్.
అంటే మీకు అప్పుడు ఏం అనిపించలేదా? భయం ఏం కలగలేదా?
భయం అయితే వచ్చింది సార్. ఎందుకంటే చిన్నది కాదు కదా, ఇది ఒక సాహసమే. ప్రతి ఒక్కరు కూడా వచ్చి రాజుగారు ఏంటమ్మా అంత పెద్ద సాహసం చేస్తా ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు ఎవరు చేయలేరు అని లోపలైతే భయం ఉంది. కాకపోతే చేసేస్తారులే పర్వాలేదు దేవుడు చూసుకుంటాడు అని చెప్పి అలాగా చాలా బాగా అయింది సార్. అనుకున్న దానికంటే కూడా చాలా బాగా అయ్యింది.
అవును, ఇప్పుడు వరకు.
ఎందుకంటే ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా నడుస్తూ ఒక టీం అందరూ కూడా డిసిప్లైన్డ్గా చాలా బాగా అవుతుంది సార్. మేము ముందైతే టెన్షన్ పడ్డాను కానీ అనుకున్న దానికంటే చాలా బాగా అయ్యేసరికి నాకు కూడా సరదా అనిపించింది, మేమే మిస్ అయ్యామని అనిపించింది.
ఆయన కాళ్ళు కూడా బొబ్బలు వచ్చేసి ప్లాస్టర్లు వేసుకొని అన్నీ చేస్తున్నారు.
వచ్చినాయి సార్.
అంటే ఎంతవరకు మీరు కేర్ తీసుకున్నారు ఈ ఫార్టీ త్రీ డేస్లో?
అవును సార్.
ఏదైనా విషయం తెలిసినప్పుడు నడవలేకపోతున్నాను లేకపోతే ఎక్కువ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను అన్నప్పుడు?
ట్యాబ్లెట్లు అయితే వాడొద్దని చెప్పాము, ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం మంచిది కాదు. ఆయన కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది, డయాబెటిక్ పేషెంట్ కాబట్టి వద్దన్నాం. అయినా తప్పలేదు, ఒక రెండు మూడు సార్లు ఇంజెక్షన్స్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. మరి ఎందుకంటే
మీరు ఇవన్నీ కోఆర్డినేట్ చేస్తారా లేకపోతే ఆయనే సొంతగా
ప్రతి విషయం ఇద్దరు మాట్లాడుకుంటాం సార్. అసలు మాక్సిమం ఆల్టర్నేటివ్ డేస్ వచ్చాను సార్ విజయ విజయవాడ వరకు. విజయవాడ నుంచి వస్తే ఒక రెండు మూడు రోజులు ఉండిపోవడం, మళ్ళీ ఊర్లో ఒక రెండు రోజులు ఉండడం అలా జరిగింది. ఇంక లాస్ట్ వన్ వీక్ ఏంటంటే దూరం కదా, ఇంక మళ్ళీ వెళ్ళకుండా ఇంక వన్ వీక్ అంతా ఉండిపోదాం అని చెప్పి వచ్చేసాం.
రాజకీయాలు మారిపోతూ ఉన్నాయి అన్ని, రాజకీయ నాయకులు యొక్క బిహేవియర్ని బట్టి ప్రజలు కూడా బిహేవ్ చేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
కానీ మీరు ఎంతసేపు మీరు కానీ ఆయన కానీ ప్రజలు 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 అంటూ ఉంటారు, వాళ్ళ కోసం బాగు కోసం అని.
అవును.
ఆ మార్పు మీ దగ్గర కూడా వచ్చిందా లేదంటే ఇప్పటికీ ప్రజలు మీ పట్ల నమ్మకంగా ఉన్నారా?
నమ్మకంగానే ఉంటారు సార్. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఇప్పుడు ఆయన వెనకాతల ఒక నలభై మంది నడిచొస్తా ఉన్నారంటే అందరూ కూడా ఒక వాళ్ళ వైఫ్ ప్రెసిడెంటో లేకపోతే ఆయన ఎంపీటీసీయో ఇలాగా ఒక కేడరే తప్ప మామూలుగా ఎవరు లేరు సార్. మరి అలాగే మొన్న Vijayawada twenty sixth twenty seventh twenty eighth three days twenty eighth Vijayawada మనం వెళ్ళేసరికి దగ్గర ఒక నాలుగు వందల మంది వచ్చారు సార్. అందరూ కూడా ప్రెసిడెంట్లో లేకపోతే మాజీ ప్రెసిడెంట్లో ఎంపీటీసీలో, అంటే ఒక క్యాడరే తప్ప సామాన్య ప్రజలు ఎవరు రాలేదు సార్. వాళ్ళని ఎవరు తీసుకురాలేదు, వీళ్ళే వచ్చారు. అది కూడా ఓన్గా కార్లు వాళ్ళ కార్లు కొంతమంది బస్సులు మాట్లాడుకొని వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఒక అనుబంధం, రాజుగారు అంటే మనం కూడా వాళ్ళని మర్యాదగా చూసుకుంటా ఉన్నాం, ఎప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తానే ఉన్నాం. ఎందుకంటే మనమే అది కోరుకుంటాం, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ గెలిచారంటే సార్ మినిమం ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టుకుంటే కానీ అవరు.
అవును,
వాళ్ళకి కావాల్సిందే ఉంది చిన్న గౌరవం, అంతకంటే ఏం ఉండదు. ఆ గౌరవం ఇచ్చిపుచ్చుకోవడంతో మనకి ఆ సంబంధం అయితే అలా పూర్వం నుంచి ఉన్నదే సార్, అంతే.
అంతా అంటారు. మీరు ఈ నలభై మూడు రోజుల్లో నియోజకవర్గంలో కావచ్చు, గత ఆరు నెలలు లేదా సంవత్సర కాలం నుంచి ఎట్లాంటి కార్యక్రమాలు చేశారు? ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కృషి చేశారా మీరు పర్టికులర్గా వైస్ ఎంపీపీగా కూడా ఉన్నారు కాబట్టి?
అంటే ఇప్పుడు మన వైస్ ఎంపీపీగా ఉన్నా అంటే మాకు లోకల్గా కొన్ని ఇష్యూల వల్ల మనమైతే పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు సార్. మేము వేరేగా అంతా కూడా చేసుకెళ్తా ఉన్నాం. జగతి పెట్టుకొని, జగతి అని ఒక స్వచ్ఛంద సంస్థ కూడా పెట్టాం సార్.
సంస్థ.
లేడీస్ అందరూ కలిపి పెట్టంటే జగన్ గారి మీద భారతి గారి మీద ఉన్న అభిమానంతో జగన్ భారతి కలిపి జగతి అని <laughs> కలిపి జగతి అని పెట్టి కొన్ని ప్రోగ్రామ్స్ చేసాం సార్.
ఆహా, జగన్ భారతి రెండు పేర్లు కలిసి వచ్చేటట్టుగా.
అదే ఏమన్నా మొక్కలు ఇవ్వడం, చదువుకోవడానికి బుక్స్ ఇవ్వడం. మరి అలాగే మొన్న మా మండలంలో ఉన్న గర్భిణీ స్త్రీలందరికీ కూడా చాలా భారీగా శ్రీమంతాలు చేసాం సార్. చాలా బాగా అయ్యింది.
ఇది ఎప్పుడు చేస్తారనుకుంటారు లేదా
ఆ! ఎప్పుడు చేస్తాంలెండి సార్.
ఆ,
కాకపోతే ఏంటంటే పొలిటికల్‌గా ప మన పార్టీ పరంగా అయితే ఎమ్మెల్యే గారు మళ్ళీ ఇంకా దాంతో సంబంధం లేకుండా మనం ఇలా జగతి అని మన వరకు మన ప్ర- కార్యక్రమాలు అయితే చేస్తా ఉన్నాం.
పక్కన పెట్టి. అవును, మంచి కార్యక్రమానికి కూడా అవతల ఉన్న ప్రజాప్రతినిధి ఇబ్బంది పెడుతున్నారా? అది కొంచెం బాధపడ్డారా?
<chuckles> ఉంది సార్. అంటే అది మరి ఎందుకు వచ్చిందో తెలియదు సార్. కొంతమంది స్వార్థం కోసం రాజుగారు ఎమ్మెల్యే గారు కలిపి ఉంటే కొన్ని పనులు అవ్వవు సార్.
ఉమ్,
అంటే కొన్నాటికి రాజుగారు ఒప్పుకోరు.
ఉమ్,
ఆ, మరి ఆటల కోసం అని ఒక నలుగురు ఐదుగురు మధ్యలో చేరి ఎప్పుడూ కూడా వాళ్ళే గ్యాప్ క్రియేట్ చేస్తారు సార్. ఆ నలుగురు ఐదుగురు ఎప్పుడు ఎలక్షన్లో పోటీ చేయరు, ఆ, దేనికి నిలబడరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి నాయకులు ఉంటారు కదా ప్రతి ఊర్లో. ఆ ఒకరిద్దరు అలాంటి వాళ్ళు దూరి మధ్యలో గ్యాప్ అయితే వాళ్ళకి వాళ్ళకి కలవడం ఇష్టం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే కలిస్తే వాళ్ళ ఆటలు సాగవు కదా.
ఉమ్.
సో దానికోసం వచ్చిన గ్యాప్ సార్ అంతే.
అంతే గ్యాప్. అంటే ఈసారి ఖచ్చితంగా మీరు ఎంత కష్టపడుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు, అవకాశం ఇస్తారని నమ్ముతున్నారా మీరు?
అంటే మనమేం అనుకోవట్లేదు, పార్టీ గెలవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన అయితే గెలవదని ఈయన రఘురాజు గారు జగన్ సార్ కూడా చెప్పేశారు.
పార్టీ అయితే గెలవాలి. ఆ.
ఎందుకంటే మనకి గెలవాలి ఖచ్చితంగా. గెలిచే సీట్ని పాడు చేసుకోవడం అది మనకి అవసరం లేదని చెప్పి ఖచ్చితంగా గెలవాలి కాబట్టి గెలిచే క్యాండిడేట్కి ఇవ్వండి. అది ఎవరైతే సర్వే రిపోర్ట్లు బట్టి వాళ్ళకే ఇస్తారు.
ఉమ్,
ఈయనైతే ఏంటంటే సార్ క్యాడర్ కొంత డెఫర్ అయి ఉన్నారు. ఇప్పుడు ఈ ఇబ్బందులు అన్నీ ఉన్నప్పుడు మనం కలుపుకొని వెళ్ళలేం.
ఉమ్,
మనం చెప్పినా కూడా ఇప్పుడు నిజంగా పర్సనల్గా ఇబ్బంది పడి టార్గెట్ అయిన వాళ్ళు ఉన్నారు సార్.
ఉమ్,
సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎవరో కాదు, మన పార్టీ సర్పంచ్లు, మన పార్టీ ప్రెసిడెంట్లే. సో వీళ్ళు మనస్ఫూర్తిగా చేయలేరు. అందరూ చేస్తే కానీ ఈసారి ఎలక్షన్ అయితే క్యాస్ట్ కానీ క్యాష్ కానీ ఉండదు సార్.
ఉమ్.
ప్రజలు కూడా అన్నీ చూస్తూ ఉన్నారు. జెన్యూనిటీకి మ్యాక్సిమం అయితే ఈసారి ఎలక్షన్ ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఈసారి క్యాండిడేట్ల మీద ఎలక్షన్ ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను సార్. <chuckles>
క్యాండిడేట్స్ అందుకేనా జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్యాండిడేట్స్ మార్చడం?
అంతే సార్, అంతే. ఇప్పుడు ఎందుకంటే ఆయన మీద వ్యతిరేకత ఎక్కడా లేదు. ప్రతి ఇంటికి ఆయన సమానంగానే అందరికీ పథకాలు అందించారు. ఆయన చేసే పాలనలో ఎక్కడా పార్షియాలిటీ లేదు, ఏమీ లేదు. కాకపోతే కిందకు వచ్చేసరికి కొంత ఈ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, లేకపోతే లోకల్ లీడర్స్లో వ్యతిరేకత ఉండడం వల్ల ఏమైనా కొన్ని చోట్ల ఇబ్బంది అవుతుందేమో అని ఒక ఉద్దేశంతో జెన్యూనిటీ ఉన్న క్యాండిడేట్స్కి ఇస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు సార్. <chuckles>
మీ కుటుంబంలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు, మీ బాబు కూడా వచ్చాడు.
అవును. అవును సార్. <chuckles> అచ్చచ్చ!
ఆ బాబుని కూడా తీసుకొస్తారా రాజకీయాల్లోకి?
లేదు సార్. మామూలుగా హాలిడేస్ అని ఆయన ఈ రెండు రోజులే వచ్చాడు సార్. స్టార్టింగ్ రెండు రోజులు ఉన్నాడు. అంతే, అంతే సార్.
ఉమ్, అంతేనా?
<chuckles> అంతే సార్.
అంటే తర్వాత తరానికి కూడా అతనికి కూడా
అది మనం ఏం రాసి పెట్టాడో తెలియదు కదా సార్. అంతే.
అంతే.
ఈయనైతే అసలు డాక్టరో, యాక్టరో అవుదాం అనుకున్నారు. ఈయన పొలిటీషియన్ అవుదాం అని అనుకోలేదు.
ఆ,
సో ఆయన అవ్వలేనివి నేను ఆయన్ని చేద్దామని ఆయన్ని మెడిసిన్ జాయిన్ చేశాను.
ఆ,
మా మామగారు అయితే ఈయన్ని డాక్టర్ చదివిద్దాం అనుకున్నారు.
ఉహుం,
ఈయనేమో యాక్టర్ అవుదామని మోడలింగ్లు చేశారు.
ఆ,
కాకపోతే రెండు అవ్వకుండా మధ్యలో పొలిటీషియన్ అయ్యారు.
సరే ఆ రెండు అన్ని చేద్దాం. బాబు అయితే మెడిసిన్ చదువుతున్నాడు. ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే ఆ సినిమా ఫీల్డ్ కూడా ఒకసారి పంపించేద్దాం అని అయితే నేను ఆ రకంగానే ఆలోచించాను తప్ప ఈ రకంగా కష్టం అంటే రాసి పెట్టుంటే మరేం చేయలేం మనం, అంతే తప్ప.
ఈ రకంగా అయితే కష్టం. అంతవరకు మాత్రం మా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా క్యాండిడేట్ మారుస్తారు, పోటీ ఉంటుందని అంటున్నారు.
అంతే. అవును సార్,
ఉంటుందా? నామ మాత్రంగా ఉంటుంది.
అన్ ఉంటారు సార్. అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి సార్ క్యాండిడేట్ చూడరు సార్, ఓటర్స్ ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకు ఉన్నారు. అందులో ఎక్కడా కూడా ఇప్పుడు మా కొంతమంది లీడర్లు వచ్చినా ఓటర్స్ అయితే రాలేదు సార్. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం నుంచి మన పార్టీలోకి వచ్చిన లీడర్లు ఉన్నారు. వాళ్ళతో పాటు ఎవరు ఒక కేడర్ రాలేదు, ఒక ఎక్స్ సర్పంచ్ కానీ ఒక ఎక్స్ ఎంపీటీసీలు సర్పంచ్లు ఎవరు కేడర్ ఎవరు రాలేదు సార్. ఓటర్లు కూడా రారు సార్. వాళ్ళ ఓటర్లు వాళ్ళకి ఫిక్స్డ్గా ఉంటారు. ఇప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా మనకి కూడా దగ్గర మన అపోనెంట్ తెలుగుదేశంకి ఎనభై వేలు ఓట్లు వచ్చినాయి సార్. మనం ఏంటంటే డివైడ్ అయితే ఓడిపోతున్నాం కాబట్టి మళ్ళీ కలిసి అందరూ పనిచేసాం కాబట్టి కష్టపడి గెలుచుకున్నాం. కానీ వాళ్ళ కేడర్ వాళ్ళకి ఉంటారు కదా సార్, పోటీ ఉంటుంది సార్, ఉంటుంది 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 ఉంటుంది.
కొంతవరకు పోటీ అయితే ఉంటుందంటారు, ఖచ్చితంగా పోటీ ఉంటుందంటారు. ఏమన్నా మీరు కంటెస్ట్ చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారా? మీరు అవకాశం వస్తే?
మనకి మనం అయితే ఏం చెప్పలేదు సార్. సర్వే రిపోర్ట్‌ల్లో కొంత ఏదో అవుతుంది, ఆహ్, మన పేరు కూడా ఉంది అని అన్నారు. ఆహ్, మన వరకు ఏంటంటే సార్ ఒక సింపతి ఉంటది. రెండు సార్లు ఆయన కంటెస్ట్ చేసి ఓడిపోవడం. నిజంగా అయితే మీరు నమ్మరు, ఇండిపెండెంట్‌గా రెండు వేల ఆరు వందలతో ఓడిపోయినప్పుడు కూడా మనకంట మన జనాలు మనల్ని ఆ స్థాయిలో చూడాలని అనుకుంటున్నారు అని ఫీల్ అయ్యి మేము ఆ నియోజకవర్గం పట్టుకొని ఉండిపోయాం సార్. తర్వాత కూడా కాంగ్రెస్ టికెట్ అప్పుడు ఇచ్చింది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఎక్కడా లేదు. కానీ అప్పుడు మనకి టికెట్ ఇవ్వడం, అప్పుడు కూడా అప్పుడు ఎలాగైనా ఈసారైనా ఎమ్మెల్యేని చేయాలని అప్పుడు కూడా మనకి ముప్పై మూడు వేలు పడినాయి. అంటే మనకంట మన కార్యకర్తలు మన ప్రజలైతే మనల్ని కోరుకుంటున్నారని అయితే మనకు అనిపిస్తుంది. మరి ఆ తర్వాత పార్టీ నిర్ణయం సార్, అంతే అంతే సార్.
అదంతా పార్టీ నిర్ణయం అంటారు. మీకు ప్రభుత్వ పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకం ఒకటి చెప్పండి.
ఆరోగ్యశ్రీ సార్.
ఎందుకని?
ఆరోగ్యశ్రీ ఇంకా దాంట్లో కూడా ఈ ఈ పాదయాత్రలో ఇది అవ్వగానే జగన్ సార్ని కలవాలని అనుకున్నాం.
అవును అవును.
దానికి కూడా ఏమనుకున్నా అంటే మొన్న ఆరోగ్య సురక్షలో చూసినప్పుడు మ్యాక్సిమం పేషెంట్లందరికీ కూడా నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువ ఆర్థో చాలా బిజీగా ఉన్నారు, మిగతావన్నీ అయిపోతున్నాయి. ఆరోగ్యశ్రీలో మోకాళ్ళు కూడా రిప్లేస్మెంట్, నీ రిప్లేస్మెంట్ కూడా పెట్టమని అడగాలి.
కీలు మార్పిడి.
ఎందుకంటే పాదయాత్ర అయ్యాక ఎలాగా కలుస్తాను జగన్ సార్ని, ఇదే అడుగుతానని రఘురాజు గారు చెప్పడం కూడా జరిగింది సార్. ఎందుకంటే ఆరోగ్యశ్రీ వల్ల చాలా మంది లక్షల్లో ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారు, చాలా పేద ప్రజలు అసలు కార్పొరేట్ స్థాయి ఆరోగ్యం అందుతుంది. ఇక ఇవి కూడా వస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది అని పాదయాత్ర అయ్యి కలిసిన తర్వాత జగన్ గారిని అడుగుతానని రఘురాజు గారు చెప్పారు సార్.
ఓకే. అచ్చా. అంటే రోజా గారితో కానీ మీరు బాగానే మాట్లాడతారని చెప్తా ఉన్నారు.
సార్
మిగతా నాయకులు కావచ్చు, నాయకురాలు కావచ్చు, ఎలా ఉంది రెస్పాన్స్ ఇలా ఈ విషయం తెలిసిన తర్వాత?
అందరూ కూడా చాలా పెద్ద సాహసమే చేస్తున్నారు. దూరం కదా ఫార్టీ త్రీ డేస్ ఇన్ని కిలోమీటర్లు నడవడం అని. కానీ జగన్ సార్ కో- కోసం చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అవ్వడం కోసమే మనం చేస్తున్నాం కాబట్టి అందరూ చాలా బాగా ఆ, సంఘీభావం అయితే తెలిపారు sir.
Thank you madam, thank you అండి. కంగ్రాట్స్ అండి. ఇంత యాత్ర ఆయన పూర్తి చేయడం, వెనకాల మీరు కూడా ఉండి ప్రోత్సహించడం.
Thank you sir. Sir, thank you, thank you sir.
Thank you very much madam. Thank you.